ఒక ప్రశ్న అడుగుతాను. గత సంవత్సరం మీరు నిజంగా హ్యాపీగా ఉన్నారా, లేదా రోజులు వెళ్ళిపోయాయి కాబట్టి ఏం పట్టించుకుంటావులే అని సైలెంట్గా ఉండిపోతారా? చాలామంది బయటికి నవ్వుతారు, లోపల మాత్రం బాగా అలసిపోయి ఉంటారు. మనసు అలసిపోతుంది, శరీరం కూడా అలసిపోతుంది. కానీ ఎవరికి చెప్పం, బాగానే ఉంది అని చెప్పేసి ముందుకు వెళ్ళిపోతాం. కొత్త సంవత్సరం వస్తే ఒక చిన్న ఆశ వస్తుంది కదా, ఈసారి బాగుంటుంది, ఈసారి మారిపోతాను. కానీ కొన్ని రోజులు గడిచాక అదే లైఫ్, అదే ప్రాబ్లమ్స్, అదే థాట్స్. అప్పుడే మనసులో ఒక మూల అనిపిస్తుంది, నిజంగా మారుతుందా నా లైఫ్, లేదా ఇది ఇంకో ఇయర్ మాత్రమేనా? ఈ ప్రశ్నకు చాలామంది ఆన్సర్ వెతకరు. ఎందుకంటే ఆన్సర్ దొరికితే మనం ఏదో చెయ్యాలి కదా, అది కొంచెం భయంగా ఉంటుంది. కానీ మీరు ఇక్కడున్నారు అంటే మీ లోపల ఇంకా ఏదో మారాలి అన్న ఫీలింగ్ ఉంది, అది చాలు. ఈ వీడియోలో నేను పెద్ద లెక్చర్స్ ఇవ్వను, ఐదు గంటలకు లేవండి అనను. ఎందుకంటే జీవితం అలా మారదు. జీవితం మారేది చిన్న చిన్న డెసిషన్స్తో, నెమ్మదిగా, నిశ్శబ్దంగా. రెండు వేల ఇరవై ఆరులో మీరు కొత్త వ్యక్తి అవ్వాల్సిన అవసరం లేదు, మీరు నిజమైన వ్యక్తిగా మారితే చాలు. చాలామంది అంటారు ముందు మోటివేషన్ రావాలి, ముందు క్లారిటీ రావాలి. కానీ నిజమేంటంటే మోటివేషన్ పని మొదలుపెట్టాక వస్తుంది, క్లారిటీ కొంచెం నిశ్శబ్దంగా కూర్చున్నాక వస్తుంది. ఈ వీడియోలో చెప్పబోయే ఈ ఏడు విషయాలు మీ జీవితాన్ని ఒక్క రాత్రిలో మార్చవు, కానీ ఈ సంవత్సరం మీ లైఫ్లో ఖాళీగా వెళ్ళిపోకుండా చేస్తాయి, అంతే. ఇవి కోట్స్ కాదు, స్టేటస్ లైన్స్ కాదు, ఇన్ఫ్లుయెన్సర్ మాటలు కాదు. ఇవి మీరు రోజు మీతో మీరు మాట్లాడుకోవాల్సిన విషయాలు. ఈ వీడియో చివరికి వచ్చేసరికి మీకు పెద్దగా ఎగ్జైట్మెంట్ రాకపోవచ్చు, కానీ ఒక చిన్న క్లారిటీ మాత్రం వస్తుంది, ఇంతే, ఇదే నేను చేయాలి అని. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు కోసం సెవెన్ థింగ్స్ ఏమిటో చూద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి, అలాగే Subscribe చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. రెగ్యులర్గా నా వీడియోస్ చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. సెవెన్ థింగ్స్లో ఫస్ట్ థింగ్, శాంతిని ఎంచుకోండి. మీ లైఫ్లో మీరు ఎంతమందికి మీరు ఎలా ఉన్నారో ఎక్స్ప్లెయిన్ చేస్తూ గడిపారా? నేను ఇలా కాదు, నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, నిజంగా నేను ఇలా ప్రయత్నించాను ఎన్నిసార్లు చెప్పింటారు. కానీ ఒక పాయింట్ తర్వాత మనసు అలసిపోతుంది కదా. ఎప్పుడూ ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే మనమే ఏదో తప్పు చేస్తున్నట్లు ఫీలింగ్ వస్తుంది. కానీ నిజం చెప్పనా, అందరూ మీ మాట అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంతమంది అర్థం చేసుకోవటానికి కూడా ఇష్టపడరు. రెండు వేల ఇరవై ఆరులో మీరు నేర్చుకోవాల్సిన మొదటి పెద్ద లెసన్ ఏమిటంటే, ప్రతి యుద్ధము గెలవాల్సిన అవసరం లేదు, ప్రతి ఆర్గ్యుమెంటు విన్ అవ్వాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉండటం బలహీనత కాదు, అది మెచ్యూరిటీ. మనందరికీ ఒక హ్యాబిట్ ఉంటుంది. ఎవరైనా మన గురించి తప్పుగా అనుకుంటే వెంటనే కరెక్ట్ చేయాలి అనిపిస్తుంది. కానీ ఆలోచించండి, మీ మాట వినే మనిషికి మీ మాట చెప్పాలి. వినాలనే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి మీ ఎనర్జీ ఎందుకు వేస్ట్ చేయాలి? రెండు వేల ఇరవై ఆరులో మీరు ఒక డెసిషన్ తీసుకోండి. నన్ను అర్థం చేసుకొని వాళ్ళకి నేను ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు అని. ఇది ఈగో కాదు, ఇది సెల్ఫ్ రెస్పెక్ట్. మీరు కామ్గా ఉన్నప్పుడు ప్రపంచం మీ గురించి ఏమన్నా అనుకోవచ్చు, అది వాళ్ళ పని. మీ పని ఏంటంటే రాత్రి పడుకునే ముందు మీ మనసు ప్రశాంతంగా ఉండాలి, అంతే. మన లైఫ్లో చాలా ఎనర్జీ వేస్ట్ అవుతుంది ప్రూవ్ చేయడంలో, నేను క్యాపబుల్, నేను యూజ్లెస్ కాదు, నేను వర్త్ it. కానీ నిజంగా వర్త్ ఉన్న వాళ్ళు ప్రూవ్ చేయరు, వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు. ఈ సంవత్సరం మీరు ఎవరికైనా రిప్లై ఇవ్వకపోతే దాన్ని వీక్నెస్ అనుకోకండి, అది మీ ఇన్నర్ పీస్కి మీరు ఇచ్చిన వాల్యూ. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక రివర్ అనుకోండి. కొంతమంది మీ నీటిని తాగుతారు, కొంతమంది మీ మీద రాళ్ళు వేస్తారు. రివర్ ఏం చేస్తుంది? అది ఫ్లో అవుతూనే ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు కూడా ఫ్లో అవుతూ ఉండండి, ఎక్స్ప్లెయిన్ చేయకుండా, ప్రూవ్ చేయకుండా, షౌట్ చేయకుండా. ఈ సంవత్సరం మీరు ఒక మాట గుర్తుపెట్టుకోండి, peace is not something you find, peace is something you choose. ప్రతిరోజు మీ సిచ్యువేషన్లో, మీ జీవితంలో ఎక్కడెక్కడ మీరు అవసరం లేకుండా ప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారో ఒకసారి గుర్తు చేసుకోండి, అవి వదిలేయండి. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఫైట్ చేయాల్సిన అత్యంత ముఖ్యమైన యుద్ధం మీ శాంతిని కాపాడుకోవటం, అంతే. సెకండ్ థింగ్, ఒక చిన్న అలవాటును సృష్టించుకోండి. మీరు నిజంగా చెప్పండి, మీరు ఎన్నిసార్లు ఈసారి మొత్తం లైఫ్ మార్చేస్తా అని అనుకున్నారు? జిమ్లో జాయిన్ అవ్వాలి, డైట్ ఫాలో అవ్వాలి, early wake up, meditation, reading. List చాలా పెద్దదవుతుంది. కానీ కొన్ని రోజులు గడిచాక మళ్ళీ సేమ్. అప్పుడు మనసులో ఏమనిపిస్తుంది? నాకేమో డిసిప్లైన్ లేదు, నాకేమో కన్సిస్టెన్సీ లేదు. కానీ నిజం అది కాదు. సమస్య డిసిప్లైన్ కాదు, సమస్య ఎక్స్పెక్టేషన్స్ది. మనకి ఒక అలవాటు ఉంటుంది, ఒకేసారి చాలా మార్చాలని. కానీ లైఫ్ అలా చేంజ్ అవ్వదు. లైఫ్ మారేది చాలా చిన్న డెసిషన్స్తో. రెండు వేల ఇరవై ఆరులో మీరు చేయాల్సింది పెద్ద రొటీన్ కాదు, ఒకే ఒక అలవాటు. అది ఏదైనా కావచ్చు. రోజుకు పది నిమిషాలు నడక, ఉదయం లేచి నీళ్లు తాగడం, రాత్రి ఫోన్ పక్కన పెట్టడం, రోజుకు ఒక పేజీ చదవడం. చాలా బోరింగ్ అనిపించవచ్చు, కానీ అదే పాయింట్. బోరింగ్ హ్యాబిట్ ఎందుకు పవర్ఫుల్ అంటే, మీరు సిక్కుగా ఉన్నా చేయగలిగేది, మూడు లేకపోయినా చేయగలిగేది, లైఫ్ గజిబిజిగా ఉన్నా చేయగలిగేది. మోటివేషన్ మీద డిపెండ్ అయ్యే హ్యాబిట్ ఎప్పుడూ బ్రేక్ అవుతుంది. బట్ రొటీన్ మీద బిల్డ్ అయ్యే హ్యాబిట్ మీ లైఫ్ని క్యారీ చేస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కన్సిస్టెన్సీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయలేం, స్టోరీస్లో కనిపించదు. కానీ కొన్ని నెలల తర్వాత అదే నిశ్శబ్దం, అదే నిశ్శబ్దం మీ లైఫ్ని మార్చేస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఇలా అనుకోండి, నేను పర్ఫెక్ట్గా చేయను, కానీ డైలీ చేస్తాను, ఇది చాలు. కొన్ని రోజులు మీకు కూడా బోరింగ్ అనిపిస్తుంది, ఇదేనా చేంజ్, ఇదేనా ఇంప్రూవ్మెంట్ అని. అప్పుడే మీరు రైట్ ట్రాక్లో ఉన్నారు. ఎందుకంటే రియల్ గ్రోత్ ఎగ్జైటింగ్గా ఉండదు, అది రిపిటేటివ్గా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. మీ మనసులో ఒక అలవాటు చూస్ చేసుకోండి. చాలా సింపుల్, చాలా ఈజీ.
ఇప్పుడే డిసైడ్ అవ్వాల్సిన అవసరం లేదు, కేవలం థాట్లో ఉంచుకోండి. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఈ హ్యాబిట్ని ఎవరికీ చూపించాల్సిన అవసరం లేదు. ఇది మీకోసం, మీ లైఫ్ కోసం చిన్న అలవాటు, పెద్ద మార్పు. థర్డ్ థింగ్, శబ్దాన్ని తగ్గించుకోవడం. ఇప్పుడు ఒక హానెస్ట్ క్వశ్చన్. మీరు చివరిసారి ఎప్పుడు నిజంగా నిశ్శబ్దంగా కూర్చున్నారు? ఫోన్ లేకుండా, మ్యూజిక్ లేకుండా, బ్యాక్గ్రౌండ్ నాయిస్ లేకుండా. చాలామందికి ఈ ప్రశ్నే అన్కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే నిశ్శబ్దం అంటే మనతో మనమే ఉండటం. అది కొంచెం భయంగా ఉంటుంది. మన లైఫ్లో ఎంత శబ్దం ఉందో గమనించారా? Phone notifications, social media opinions, news, comparisons, ఎవరో ఏమో చేస్తున్నారు, ఎక్కడికో చేరుకున్నారు, అన్నీ మన మనసులోకి వచ్చి కూర్చుంటాయి. ఇంత శబ్దం మధ్యలో క్లారిటీ ఎలా వస్తుంది? అందుకే చాలామంది అంటారు, నాకు క్లారిటీ లేదు, నాకు డైరెక్షన్ లేదు. కానీ నిజమేంటంటే క్లారిటీ రావటానికి ముందు సైలెన్స్ రావాలి. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఒక చిన్న రూల్ పెట్టుకోండి. రోజులో కొంతసేపు ఏమీ కన్జ్యూమ్ చేయకండి. వీడియోస్ కాదు, పోస్టులు కాదు, అడ్వైజు కాదు, ఏమీ కాదు. ఆ సమయంలో మీ థాట్స్ వస్తాయి. కొన్ని విచిత్రంగా ఉంటాయి, కొన్ని భయానకంగా ఉంటాయి, కానీ అవే మీ నిజమైన థాట్స్. మనకు అలవాటు అయిపోయింది, ఏదైనా అనీజీగా అనిపిస్తే ఫోన్ తీసుకోవడం, స్క్రాల్ చేయడం, డిస్ట్రాక్ట్ అవ్వడం. కానీ ప్రాబ్లం ఏంటంటే మనము డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటే మన లైఫ్ కూడా అలాగే పాస్ అయిపోతుంది. సైలెన్స్ అనేది ఎంటీ స్పేస్ కాదు, అది ఆన్సర్ స్పేస్. అక్కడే మీ నెక్స్ట్ స్టెప్ క్లారిటీ వస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఎదగాలంటే ముందు రెడ్యూస్ చేయండి. Less noise, less opinions, less comparisons, more space, more breath, more awareness. ఇప్పుడు ఒక చిన్న ప్రాక్టీస్ చేద్దాం. మీ ఫోన్ పక్కన పెట్టండి, లేదంటే ఇమాజిన్ చేసుకోండి. కళ్ళను మూసుకోండి, లేదంటే ఒక పాయింట్ని చూడండి. ఏం చేయకుండా కేవలం కూర్చోండి. ఈ సైలెన్స్లో ఏ థాట్ వచ్చినా ఫైట్ చేయకండి, అబ్జర్వ్ చేయండి. ఇదే రెండు వేల ఇరవై ఆరులో మీ గ్రేటెస్ట్ టూల్. ఎక్కువ శబ్దం ఉన్న చోట మీ వాయిస్ వినిపించదు. నిశ్శబ్దం ఉన్న చోట మీ ఇన్నర్ వాయిస్ మాట్లాడుతుంది. అది వినడం నేర్చుకోండి. ఫోర్త్ థింగ్, మీ శరీరాన్ని గౌరవించండి. ఇప్పుడు ఒక్క విషయం నిజాయితీగా చెప్పండి. మీ శరీరాన్ని మీరు ఎలా ట్రీట్ చేస్తున్నారు? చాలామంది మనసు గురించి మాట్లాడతారు, మోటివేషన్ గురించి మాట్లాడతారు, గోల్స్ గురించి మాట్లాడతారు, కానీ శరీరం గురించి మాత్రం మాట్లాడరు. చివరికి గుర్తొస్తుంది అది పూర్తిగా అలసిపోయినప్పుడు. మనకి ఒక స్ట్రేంజ్ బిలీఫ్ ఉంది, నిద్ర తక్కువైతే స్ట్రాంగ్, తినకుండా ఉంటే డిసిప్లైన్డ్, అలసినా పుష్ చేస్తే సక్సెస్ఫుల్. కానీ నిజమేంటంటే అలసిపోయిన శరీరం ఎప్పుడూ సరైన డెసిషన్స్ తీసుకోదు. మీ శరీరం మీ ఎనిమీ కాదు, అది మీతో కలిసి ఈ జీవితం నడిపే ఒకే ఒక వెహికల్. దాన్ని ఇగ్నోర్ చేస్తే మీ జర్నీ స్లో అవుతుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు పెద్ద ఫిట్నెస్ గోల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సిక్స్ ప్యాక్ కాదు, పర్ఫెక్ట్ డైటు కాదు, కేవలం బేసిక్ కేర్. సరిగ్గా నిద్ర, సాధారణ ఆహారం, రోజులో కొంచెం కదలిక. ఇది లగ్జరీ కాదు, ఫౌండేషన్.
ఒక్కసారి ఆలోచించండి, మీరు ఫోన్ ఛార్జ్ లేకుండా రోజంతా యూజ్ చేస్తారా? అలాగే మీ శరీరం కూడా ఛార్జ్ లేకపోతే హ్యాంగ్ అవుతుంది. స్లీప్ అంటే లేజినెస్ కాదు, రెస్ట్ అంటే వీక్నెస్ కాదు, అవి సెల్ఫ్ రెస్పెక్ట్. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఇలా అనుకోండి, నా శరీరం నన్ను క్యారీ చేస్తోంది, నేను దాన్ని కేర్ చేస్తాను, అంతే. కొన్ని రోజులు మీకు గిల్ట్ వస్తుంది, ఇంకా చేయాలి, ఇంకా పుష్ చేయాలి. కానీ గుర్తుపెట్టుకోండి, బర్నౌట్ నుంచి గ్రేట్ లైఫ్ బిల్డ్ కాలేదు. స్థిరమైన కేర్ నుంచే లాంగ్ టర్మ్ గ్రోత్ వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న అవేర్నెస్ మూమెంట్. మీ శరీరం ఇప్పుడు ఎలా ఉంది? టెన్షన్గా ఉందా? బ్రీత్ స్లోగా ఉందా? ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ నాయిస్. రెండు వేల ఇరవై ఆరులో మీ శరీరాన్ని లాస్ట్ ప్రయారిటీగా పెట్టకండి. అది మీ జీవితానికి బేస్. స్ట్రాంగ్గా బేస్ ఉంటే ఎంత ఎత్తుకైనా వెళ్ళొచ్చు. ఫిఫ్త్ థింగ్, రెడీ అనిపించే వరకు ఆగకండి. మీరు ఎప్పుడూ పూర్తిగా రెడీగా ఫీల్ అవ్వరు. ఇది వినడానికి కొంచెం భయంకరంగా ఉంటుంది, కానీ ఇది నిజం. చాలామంది లైఫ్లో ఏం చేయకపోవడానికి ఒకే ఒక రీజన్ చెబుతారు, ఇంకా రెడీ కాలేదు. రెడీ అంటే ఏమిటి? ఫియర్ పోయిన రోజా? డౌట్ పోయిన రోజా? కాన్ఫిడెన్స్ ఫుల్గా ఉన్న రోజా? ఆ రోజు రాదు. మన మైండ్ చాలా క్లెవర్. దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి అది ఎక్స్క్యూజెస్ తయారు చేస్తుంది. ఇప్పుడు కాదు, కొంచెం టైం తర్వాత, ఇంకా నేర్చుకున్నా కానీ. కానీ టైం గడుస్తుంది, ఇయర్ తర్వాత ఇయర్. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఒక విషయం యాక్సెప్ట్ చేయాలి. ఫియర్గా ఉన్న యాక్షన్ తీసుకోవాలి. ఫియర్గా ఉండటం వీక్నెస్ కాదు, యాక్షన్ తీసుకోకపోవడమే వీక్నెస్. ఒకసారి ఆలోచించండి, మీ లైఫ్లో మీరు రిగ్రెట్ చేసేది ఏంటి? చేసిన మిస్టేక్నా లేదా చేయని ప్రయత్నాలా? చాలామందికి ఆన్సర్ తెలుసు. కాన్ఫిడెన్స్ అనేది ముందు వచ్చేది కాదు, యాక్షన్ తీసుకున్నాక స్లోగా బిల్డ్ అవుతుంది. ఫస్ట్ స్టెప్ షేకీగా ఉంటుంది, సెకండ్ స్టెప్ కొంచెం స్ట్రాంగ్, థర్డ్ స్టెప్ స్టడీగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు పర్మిషన్స్ కోసం వెయిట్ చేయకండి, పర్ఫెక్ట్ ప్లాన్ కోసం వెయిట్ చేయకండి. స్టార్ట్ చేయండి గజిబిజిగానే, స్టార్ట్ చేయండి చిన్నగానే, స్టార్ట్ చేయండి భయపడకుండా. ఇప్పుడు ఒక చిన్న రిఫ్లెక్షన్. మీరు చాలా రోజులుగా స్టార్ట్ చేయాలి అనుకున్న ఒక విషయం ఒక్కసారి గుర్తు చేసుకోండి. అదే థింగ్ మీ రెండు వేల ఇరవై ఆరుని చేంజ్ చేయగలదు. ఈ సంవత్సరం మీరు ఇలా అనుకోండి, నాకు కాన్ఫిడెన్స్ లేకపోయినా నేను మూవ్ అవుతాను, అంతే. ఫియర్ స్లోగా బ్యాక్ సీట్లోకి వెళ్తుంది, మీ లైఫ్ స్టీరింగ్ వీల్ మీ చేతికి వస్తుంది. సిక్స్త్ థింగ్, మీ సర్కిల్ చిన్నదిగా ఉండేటట్లు చూసుకోండి. మన జీవితాన్ని ముందుకు నడిపించేది ఎంతమంది మన చుట్టూ ఉన్నారు అన్నది కాదు, ఎవరు మనతో ఉన్నారు అన్నదే అసలు విషయం. మనలో చాలామందికి ఇలా అనిపిస్తుంది, నా చుట్టూ చాలామంది ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, కానీ నిజంగా మనం లోపలికి కూరుకుపోతున్నప్పుడు ఎవరితో మాట్లాడగలుగుతాం? అందరితో నవ్వుతాం, అందరికీ హాయ్ చెప్తాం, కానీ అందరితో మన మనసు చెప్పలేం. అదే మీ సర్కిల్ అంటే. చిన్నప్పుడు గుర్తుందా, ఒక ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళతో నవ్వితే నిజంగా నవ్వినట్లు అనిపించేది. ఏం మాట్లాడకపోయినా ఆక్వర్డ్గా ఉండేది కాదు. కానీ పెద్దయ్యాక మన సర్కిల్ పెరిగింది, కానీ మనసు మాత్రం ఒంటరిగా అయ్యింది. ఎందుకంటే మన జీవితంలో కొందరు ఉంటారు, మీరు బాగున్నప్పుడు మాత్రమే ఉంటారు, మీరు సక్సెస్లో ఉన్నప్పుడు మాత్రమే దగ్గరగా ఉంటారు, మీరు ఉపయోగపడుతున్నప్పుడు మాత్రమే కాల్ చేస్తారు. కానీ మీరు కాస్త డౌన్ అయినప్పుడు, మీరు సైలెన్స్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళే మెల్లగా దూరం అవుతారు. అందుకే రెండు వేల ఇరవై ఆరులో ఒక నిర్ణయం తీసుకోండి. అందరినీ మీ జీవితంలోకి అనుమతించకండి. ఇది చాలామందికి కఠినంగా అనిపిస్తుంది. అలా చేస్తే నేను ఒంటరిగా ఉండిపోతానేమో అని భయం. కానీ నిజమేంటంటే వాళ్ళ మధ్య ఉండడం కంటే ఒంటరిగా ఉండటం చాలా శాంతి. మీకు ఒక చిన్న ప్రశ్న, మీరు కష్టంలో ఉన్నప్పుడు మీ ఫోన్లో మొదట ఎవరి పేరు గుర్తొస్తుంది? అదే మీ సర్కిల్. అది ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, లేదా ఒక్కరే కావచ్చు. సంఖ్య ముఖ్యం కాదు, నిజం ముఖ్యం. రెండు వేల ఇరవై ఆరులో ఇలా చేయండి. మీ జీవితంలో ఉన్న వాళ్ళను గమనించండి. మీ మాటలను వినేవాళ్ళు ఎవరు? మీ విజయాన్ని అసూయ లేకుండా ఆనందపడే వాళ్ళు ఎవరు? మీ నిశ్శబ్దాన్ని కూడా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు? వాళ్ళనే దగ్గర ఉంచండి. మిగతా వాళ్ళను ద్వేషించాల్సిన అవసరం లేదు, కట్ చేయాల్సిన అవసరమూ లేదు. కేవలం డిస్టెన్స్ పెట్టండి సైలెంట్గా. కొన్ని బంధాలు గట్టిగా పట్టుకుంటే కాదు, వదిలితేనే మనకు ఊపిరి వస్తుంది. కొన్ని కాన్వర్జేషన్స్ మన ఎనర్జీని తీసుకుంటాయి. కొన్ని రిలేషన్షిప్స్ మన ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తాయి. అవి మనకు అవసరం లేదు. రెండు వేల ఇరవై ఆరు మీ హీలింగ్ ఇయర్ అయితే మీ సర్కిల్ చిన్నదిగా ఉండాలి. ఒక విషయం గుర్తుంచుకోండి, చిన్న సర్కిల్ ఎక్కువ ఫోకస్, చిన్న సర్కిల్ లోతైన శాంతి. మీ లక్ష్యాలు పెద్దవైతే మీ సర్కిల్ చిన్నదిగా ఉండాల్సిందే. ఎందుకంటే అందరూ మీ ప్రయాణాన్ని అర్థం చేసుకోలేరు. మీరు మారుతారు, మీ ఆలోచనలు మారుతాయి, మీ ప్రయారిటీస్ మారుతాయి. అప్పుడు కొందరు మీ జీవితంలో ఉండరు. అది తప్పు కాదు, అది ప్రకృతి. ప్రతి కొత్త సంవత్సరంతో కొన్ని పాత బంధాలు పడిపోవడం సహజం. వాటిని లాగిపెట్టి ఉంచకండి. రెండు వేల ఇరవై ఆరులో మీతో మీరు ఉండడం నేర్చుకోండి. మీతో మీరు స్నేహం చేయండి. మీతో మీరు కూర్చొని ఏమీ చేయకుండా ఉండగలగడం అది చాలా గొప్ప స్థాయి. అక్కడికి చేరితే మీకు ఎవరూ అవసరం అనిపించదు. కానీ సరైన వాళ్ళు మాత్రమే మిగులుతారు. మీ సర్కిల్ని చిన్నదిగా ఉంచండి. మీ మనసును తేలికగా ఉంచండి. మీ జీవితాన్ని ప్రశాంతంగా ఉంచండి. ఇదే రెండు వేల ఇరవై ఆరుకి కావాల్సిన నిజమైన మార్పు. సెవెంత్ థింగ్, మీతో మీరు ఉండడం నేర్చుకోండి. ఒక ప్రశ్న అడుగుతాను, నిజంగా మీతో మీరు ఒంటరిగా ఎంతసేపు ఉండగలుగుతున్నారు?
చాలామందికి ఒంటరిగా ఉండడం అంటే భయం. ఫోన్ ఓపెన్ చేయాలి, ఎవరికైనా మెసేజ్ చేయాలి, ఏదైనా వీడియో చూడాలి, లేకపోతే ఏదో ఒక సౌండ్ కావాలి. కానీ నిజం ఏంటంటే మీ జీవితాన్ని మార్చేది శబ్దం కాదు, నిశ్శబ్దమే. రెండు వేల ఇరవై ఆరులో మీరు చేయాల్సిన అత్యంత శక్తివంతమైన పని ఏంటంటే రోజు కొద్దిసేపైనా మీతో మీరు ఉండటం. ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా, ఫోన్ లేకుండా, మ్యూజిక్ లేకుండా, జస్ట్ మీరు మీ ఆలోచనలు. మొదట్లో కష్టంగా ఉంటుంది, మైండ్ పరుగులు తీస్తుంది, గతం గుర్తుకొస్తుంది, రిగ్రెట్స్ వస్తాయి, ఫియర్ వస్తుంది. కానీ ఇదే ప్రాసెస్, ఇదే హీలింగ్. మీరు మీ ఆలోచనల నుంచి పారిపోకుండా ఉన్న రోజు మీ ఆలోచనలు మీ కంట్రోల్లోకి వస్తాయి. చాలామంది అంటారు, నాకు టైం లేదు మెడిటేషన్కి. కానీ రోజుకు గంటల కొద్దీ రీల్స్ చూడటానికి టైం ఉంటుంది. నిజం చెప్పాలంటే మెడిటేషన్ అంటే ఏదో పెద్ద పోస్చర్లో కూర్చోవడం కాదు. చిన్నగా కూర్చొని మీ శ్వాసను గమనించండి, మీ మనసు ఏం మాట్లాడుతుందో వినండి, అంతే. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఒంటరిగా కూర్చునే అలవాటు పెంచుకుంటే మీరు క్రౌడ్లో ఉన్న ఒంటరిగా ఫీల్ అవ్వరు. ఎందుకంటే మీకు మీరే కంపెనీ అవుతారు. ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు ఎవరితోనైనా ఉండగలరు, కానీ మీతో మీరు ఉండలేకపోతే ఆ బంధం ఎక్కువ రోజులు నిలవదు. రిలేషన్షిప్స్ అయినా, ఫ్రెండ్షిప్ అయినా, సక్సెస్ అయినా అన్నిటికీ ఫౌండేషన్ మీతో మీరు కనెక్ట్ అయి ఉండడం. రెండు వేల ఇరవై ఆరుని నాయిస్తో నింపకండి, కంపారిజన్స్తో నింపకండి, ఎక్స్పెక్టేషన్తో నింపకండి. కామ్తో నింపండి, క్లారిటీతో నింపండి, సైలెన్స్తో నింపండి. ఎందుకంటే సైలెన్స్లోనే మీ నిజమైన శబ్దం వినిపిస్తుంది. ఈ ఏడాది మీరు ఎవరిని ఇంప్రెస్ చేయకపోయినా పర్వాలేదు, మీ ఆత్మకు మాత్రం ద్రోహం చేయకండి. ఈ సెవెన్ థింగ్స్ చిన్నవిగా అనిపిస్తాయి, కానీ జీవితం మొత్తం మార్చగల శక్తి వీటిలో ఉంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కొత్త సంవత్సరం కాదు, కొత్త మీరు. Do these seven things in two thousand twenty six. Thank you friends. ఈ వీడియో నచ్చితే మీరు మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి, అలాగే Subscribe చేసుకోండి.